ముందు ఇంకా అనిపిస్తా
కోట్లాది మంది పేద మధ్యతరగతి ప్రజలకు కంచంలో మెతుకయ్యాడు, కంటి నిండా కునుకయ్యాడు.
బొక్కేం కాదో చెప్పించి కొడతారు అలా.
అయినా
కానీ ఎవడి కంచంలో ఎవడికి మెతికాయాడు, ఎవడి సొమ్ము మీరు ఇచ్చింది, ఎవరి డబ్బు ఎవడికి పనిచేశారా మీరు? ప్రజల సొమ్ము ప్రజలకు పంచారు. అది కాకుండా అదనంగా అప్పులు చేశారు. ఆ అప్పుల భారాన్ని తీసుకొచ్చి మళ్ళీ మా మీద రుద్దారు. పన్నుల రూపంలోని, ఇంకొక రకంగానో కరెంటు ఛార్జీల రూపంలోని సామాన్య నడ్డి విరిచేశారు. ఎవడికరా ఆ కంచంలో మెతికైంది? కంచంలో మెతికైందంటే జోడించి కొట్టేవాళ్ళు లేక. అంటే ఇంక జగన్మోహన్ రెడ్డి లేనని చెప్పి ఇంకెవడు కూడా ఒంటి మీద గుడ్లేసుకునేవాడు కాదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మూడు పూటలు భోజనం చేస్తున్నారు. ఇగో ఇలాంటి మాటలు మాట్లాడితే చెప్తే అయిపోతుంది ఈశ్వర, ముందు చెప్తున్నాను. అంత సినిమా లేదు, అది చేసింది సచ్చింది ఏమి లేదు, అంత బిల్డప్ ఇవ్వమాకండి. అందరికీ నమస్తే అండి. వైసీపీ కార్యకర్తలు అందరిది ఒకే ఏడుపు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకుండానే అప్పుడే పేరు నాని, కొడాలి నాని, కొంతమంది నాయకులు వీళ్ళంతా ఒక ఏడుపు. అయ్య బాబాయ్ మమ్మల్ని కొట్టేస్తున్నారు, మమ్మల్ని ఏదో చేసేస్తున్నారని చెప్పేసి. ఈ సాక్షిలో పనిచేసే యాంకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిఫరెంట్ ఏడుపు మాట. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఓటమిని వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఆహా, జగన్మోహన్ రెడ్డి ఇంకా ఓడిపోలేదు, తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం అంటే ప్రమాణ స్వీకారమే, ఎక్కడ అని చెప్పి అడగమాకండి, చేసేస్తాడు ఎక్కడొక్కడ.
రూపురేఖలు మార్చ
ముఖ్యంగా ఈశ్వరం వీడు ఓవరాక్షన్ మామూలుగా ఉండదు. అధికారంలో ఉన్నంతసేపు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎంత నోటిదోలతో మాట్లాడారో దానికి రెండింతలు ఎక్కువ నోటిదోలతో మాట్లాడాడు వీడు. కనీసం మర్యాద కూడా నాకు వీడికి ఇవ్వాలనిపించదు. జనరల్గా వాడు వీడు అనకూడదు, ఆ కనీసం మర్యాద కూడా వీడికి ఇవ్వాలనిపించదు, ఎందుకంటే అంత ఓవరాక్షన్ చేసాడు. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఓడిపోయింది జగన్ కాదు బాస్, జగన్ కాదు సార్, మరి ఎవడో. సరే మనోడు ఆర్తనాదాలో మనోడు ఏడుపు ఒకసారి వినిపిస్తాను, విని నవ్వుకోండి సరదాగా.
రూపురేఖలు మార్చడంలోనూ ఆయన గెలిచాడు. ఆయన ఎప్పుడో గెలిచాడు. ఈ ఓటమి తాత్కాలికం.
అవును,
తాను అందించిన అద్భుతమైన పాలన పట్ల వంద శాతం సంతృప్తి చెందాడు. అందుకే నవ్వుతూనే అధికార పీఠం దిగిపోయాడు.
అలా అలా అనుకోకపోతే కష్టంలే బ్రో, అలా అనుకోకపోతే కష్టం. అలాగే అనుకోవాలి. ఓడిపోయిన తర్వాత ఎన్ని అనుకున్నా కానీ మందే, ఓడిపోయిన తర్వాత ఎన్నన్నా అనేసుకోవచ్చు, ఏముంది. అలా అనుకోకపోతే బతకలేం, మనకు మనం సర్ది చెప్పుకున్నట్టు ఉంది ఇదంతా కూడా. ఇంకా ఏదో మాట్లాడుతున్నారు, కామెడీగా ఉంటుంది, ఎదురు వినిపిస్తాను చూడండి.
నిజానికి ఇప్పుడు ఓడిపోయింది జగన్ కాదు సార్. ఆ ఓటమి ఎవరిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు సార్. ముందు ముందు అందరికీ తెలుస్తుంది.
ఓకే.
ఎన్నికల ఫలితాల్లో జగన్ కి ఓటమి ఎదురైంది కాబట్టి ఇప్పుడు మేధావులంతా ఆ ఓటమికి గల కారణాలపై రంధ్రాన్వేషణలు చేసే పనిలో పడ్డారు. అదే జగన్ గెలుచుంటే ఈ మేధావులంతా భజన కార్యక్రమాల్లో మునిగి తేలేవారు. ఇప్పుడు మనం చర్చించుకోవాల్సింది ఏ ఎండకు ఆ గొడుగు పట్టే వాళ్ళ గురించి కాదు సార్. ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా జగన్ ఎలా ఎప్పుడు గెలిచాడు, తను అనుకున్నది ఎలా ఆచరణలో పెట్టాడు, విప్లవాత్మక సంస్కరణలతో ఎలాంటి ప్రతిఫలాలు ప్రజలకు అందించాడు, మరో ఐదేళ్ల పాటు వాటి పరిస్థితి ఏంటి, ఎవరొచ్చినా జగన్ సంస్కరణల్ని ఫాలో కావాల్సిన అవసరం ఉందా లేదా
లేదు, అస్సలు లేదు.
జగన్మోహన్ రెడ్డి చేసిన దరిద్రపు గొట్టు పరిపాలన ఏదైతే ఉందో, ఆ రాజకీయ విధానం ఏదైతే ఉందో, నువ్వు చెప్పుకోతున్నావు కదా సంస్కరణలో బొక్క బోసాను అని, అవన్నీ పాటించాల్సిన అవసరం లేదు. అవన్నీ పాటిస్తే రాష్ట్రం ఇంకో ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళుద్ది. అప్పుడు రాష్ట్రంలో రాష్ట్రంలో చదువుకున్న యువత అంతా కూడా అడుక్కు తినాలి. అప్పుడు మనం ఇక్కడ సినిమా డైలాగులు, పంచ్ డైలాగులు పేపర్ మీద రాసుకొచ్చేసి ప్రొజెక్టర్లు వేసేసుకుని మనం అక్కడ టెలిప్రాంప్టర్ ముందెట్టేసుకుంటాడు. ఆ టెలిప్రాంప్టర్లో రన్ అవుతూ ఉంటుంది అన్నమాట. అది రన్ అవుతూ ఉండగానే ఇక్కడ చదువుకుంటూ వెళ్ళిపోతారు అన్నమాట ఆ పంచ్ డైలాగులన్నీ. రాజకీయాలు అంటే పంచ్ డైలాగులు కాదమ్మా, ఫస్ట్ నువ్వు జర్నలిజం నేర్చుకో. ప్రతి ఒక్కడికి ఇది ఒక అలవాటు అయిపోయింది. నాలుగు సినిమా పంచ్ డైలాగులు రాసుకొచ్చాడు, నాలుగు డైలాగులు కొట్టాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పరిపాలన కంటే వెయ్యి రెట్లు బ్రహ్మాండంగా పరిపాలన ఉండబోతుంది. ఐదేళ్ల కాలం తిరిగితడికి మీకే అర్థమవుతుంది కదా చంద్రబాబు నాయుడు గారి పాలన ఏంటనేది మేము చూపిస్తాం. గతంలో చేసింది చెప్పుకోలేకపోయాం, ఈసారి ఆ సినిమా ఉండదు. ఏ మేధావి విష ప్రచారం చేసినా, ఎవడొచ్చి విషం కక్కాలని చూసినా, ఎవడు జాకీలేసాలని చూసినా అది ఖచ్చితంగా అది మూత మోగిపోద్ది. గతంలో లాగా ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ల కాలం పాటు పరిపాలనలో ఏ ఒక్క మేధావి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి కానీ, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి గారి గురించి కానీ ఎక్కడా కూడా ఐదు నిమిషాలు చర్చించిన పాపాన పోలా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే, ఇంకా ప్రమాణ స్వీకారం ఇంకా జరగలేదు అనుకోండి, కూటమి గెలవగానే అప్పుడు ముసుగు మేధావులందరూ బయటకు వచ్చేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రానికి రా రావాల్సిన నిధులు ఏమైనాయి, ఈ డెవలప్మెంట్ జరగదా, ఐదేళ్ళు ఏమైపోయాడు ఎవరికి తెలియదు. ఇంకా ఏడుతున్నావుగా ఏడు.
వీటి గురించి మనం మాట్లాడుకోవాలి సార్. అప్పుడు తెలుస్తుంది నిజంగా ఓడింది ఎవరు, నిజంగా గెలిచింది ఎవరు. నిప్పులు చిమ్ముకుంటూ నింగికినే నెగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరే, నెత్తురు కక్కుకుంటూ నేలకునే రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే. మంచి చేయాలనే ఉద్దేశంతోనే అధికార పీఠం ఎక్కాడు. ఐదేళ్లలో అంతకు మించే చేశాడు. దేశమంతా ఏపీ వైపు చూసేలా రాష్ట్రాన్ని టాప్ లో నిలబెట్టాడు.
ఊరికే వాయిస్ చెప్పావు కానీ నువ్వు నీ పనికి మళ్ళీ పేతాత్మ కథలోను ఎక్కడ చేసాడు దేశం మొత్తం ఏపీ వైపు చూసేలాగా? ఏదో రెండు ముక్కలు చెప్పు, ఓ రెండు పనులు చెప్పు. నువ్వు నీ పేతాత్మ కథలో పేతాత్మ స్టోరీలు, ఆ సాక్షి ఒకటి అప్పనంగా దొరికింది నీకు. ఇంకా గ్రీన్ మ్యాట్లో కూర్చొని శుభ్రంగా మన ఇష్టం టెలిప్రాంప్టర్ పెట్టుకుని ఆ సినిమా డైలాగ్స్ చెప్పుకుంటా పోవడం అది ఎక్కడ దగ్గర మాకు అర్థం కావట్లేదు. చేశాడు, దేశం మొత్తం మన వైపు చూసేలా చేశాడు. ఎప్పుడంటే ఎక్కడా లేని దేశంలో ఎక్కడా లేని మద్యాన్ని ఇక్కడ తీసుకొచ్చాడు కదా, ఆ విషయంలో ఖచ్చితంగా దేశం మొత్తం మన వైపు చూసింది. అధికారంలోకి రాగానే ప్రమాణ స్వీకారం చేయగానే కలెక్టర్లతో ఒక మీటింగ్ పెట్టుకొని, ఇగో దీన్ని ఇక్కడ కూలగొట్టేయండి, ఇదే నేను చేసే మొట్టమొదటి కార్యక్రమం అని చూసావా, అప్పుడు చూశారన్నమాట. వీడేట్రా బాబు ముఖ్యమంత్రి అవగానే పడగొట్టడంతో స్టార్ట్ చేసేటి పరిపాలన, ఇంక ఈ ఐదేళ్ల పాటు కూల్చడమే ఉంటుందేమో. ఏ మొదటి రెండు నెలల్లో అన్ని జేసీబీలతో అన్నీ కూల్చుకుంటూ పోవడమే కదట మీ పరిపాలన. ఇప్పుడు చూడు కూటమి గెలిచింది అమరావతిలో చూడు, అప్పుడే అభివృద్ధి పనులు స్టార్ట్ అయిపోయినాయి. అప్పుడే ఆ సీడ్ యాక్సెస్ రోడ్లో చూడు, ఇంచుమించు నూట యాభై పైన జేసీబీలు ఉన్నాయి. కోల కోలదొత్తాను కదా దిక్కుమాలి అభివృద్ధి. ఆ రోడ్లు గీడ్లు అన్నీ చక్కగా ఆల్రెడీ డెవలప్మెంట్ పనులు ఆల్రెడీ జరుగుతున్నాయి, పైప్ లైన్ పనులు గట్రా అన్నీ కూడా. ఈసారి మీ ఊహకు అందదు, అమరావతి ఖచ్చితంగా ఐదేళ్లలో పూర్తయిపోతుంది. తర్వాత మీరు వచ్చి ఏలిటికి ఎలికేద్దామన్నా మళ్ళీ మనం మార్చేద్దామన్నా మీరు వస్తారనేది కళ. ఓడిపోయిన తర్వాత ఇక ఇలాంటి అపభయ మాటలే మాట్లాడుకోవాలి. ఎన్ని మాటలు మాట్లాడుకున్నా ఏం కాదు, బ్రహ్మాండంగా మాట్లాడుకోవచ్చు. నువ్వు మాట్లాడుకో ముందు ఇంకా అనిపిస్తా
కోట్లాది మంది పేద మధ్యతరగతి ప్రజలకు కంచంలో మెతుకయ్యాడు, కంటి నిండా కునుకయ్యాడు.
బొక్కేం కాదా చెప్పించి కొడతారు అలా.
అయినా
కానీ ఎవడి కంచంలో ఎవడికి మెతికాయాడు, ఎవడి సొమ్ము మీరు ఇచ్చింది, ఎవరి డబ్బు ఎవడికి పనిచేశారా మీరు? ప్రజల సొమ్ము ప్రజలకు పంచారు. అది కాకుండా అదనంగా అప్పులు చేశారు. ఆ అప్పుల భారాన్ని తీసుకొచ్చి మళ్ళీ మా మీద రుద్దారు. పన్నుల రూపంలోని, ఇంకొక రకంగానో కరెంటు ఛార్జీల రూపంలోని సామాన్యుని నడ్డి విరిచేశారు. ఎవడికరా ఆ కంచంలో మెతికైంది? కంచంలో మెతికైందంటే జోడించి కొట్టేవాళ్ళు లేక. అంటే ఇంక జగన్మోహన్ రెడ్డి లేనని చెప్పి ఇంకెవడు కూడా ఒంటి మీద గుడ్లేసుకునేవాడు కాదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మూడు పూటలు భోజనం చేస్తున్నారు. ఇగో ఇలాంటి మాటలు మాట్లాడితే చెప్తే అయిపోతుంది ఈశ్వర, ముందు చెప్తున్నాను. అంత సినిమా లేదు, అటు చేసింది సచ్చింది ఏమి లేదు, అంత బిల్డప్ ఇవ్వమాకండి. కంచంలో మెతుకు, ప్యాంట్లో కడ్డాయరు, ఈ డైలాగ్ చెప్తే బాగా బాగా వచ్చి ముందే చెప్తున్నాం. వీడు ఒక్కరు తక్కువ వేడు మాకు ఇంకా పనికి మళ్ళీ పని చేయడానికి.
అనుకోని ఫలితం ఎదురైంది, ఊహించని ఫలితం ఎదురొచ్చింది. అయితేనే నమ్మకం కోల్పోలేదు, ధైర్యాన్ని వీడలేదు, ఎవరి మీద నింద వేయలేదు, ఎవరిపైన తప్పు తోయలేదు, ఓటమికి ఎవరిని బాధ్యుల్ని చేయలేదు.
సరే.
రాజకీయ ప్రయాణంలో పడ్డ కష్టాలు మర్చిపోలేదన్నాడు. పోరాటాలు తనకు కొత్తేమీ కాదన్నాడు. జగన్ పొలిటికల్ జర్నీ మొదలైంది కష్టాలతోనే సార్. విజయమైనా అపజయమైనా ఆయనకు కొత్తేమీ కాదు. అరెస్టు చూశాడు, తను కష్టపడి గెలిపించుకున్న ఎమ్మెల్యేలను సంతల్లో పశువుల్లా కొనడం చూశాడు. గతంలో ప్రతిపక్షంలో కూర్చున్నాడు, ఇప్పుడు కూర్చోగలడు. సార్, ఈ సమయంలో ఒక్క విషయం
పగిలిపోద్ది నీకు. ప్రతిపక్షంలో కూర్చున్నాడు, ఇప్పుడే కూర్చున్నాడు అని మాటలు మాట్లాడితే మామూలుగా ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతిపక్ష నేత కాదు.
ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాలా, ప్రతిపక్ష నేత ఆ హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలా ప్రజలు. అర్థమైందా? లాజికల్గా చూసుకున్నా ఎలా చూసుకున్నా సరే ప్రతిపక్ష హోదా రావాలంటే మినిమం పద్దెనిమిది ఎమ్మెల్యేలు ఉండాలి, పద్దెనిమిది మంది గెలిచి ఉండాలి, పద్దెనిమిది స్థానాలు గెలిచి ఉండాలి. అవును కదా? కూటమిలో ఉన్నా సరే ఏ విధంగా చూసుకున్నా, టెక్నికల్గా చూసుకున్నా లాజికల్గా చూసుకున్నా ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు గెలిచారు. జనసేన పార్టీ గెలిచింది. లాజికల్గా లెక్కెత్తే ఆయనే ప్రతిపక్ష నేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మా కోరిక కూడా అదే, జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష హోదాలో కూడా కూర్చోబెట్టకూడదు. మళ్ళీ అదొక బొక్క. ప్రతిపక్ష హోదా కల్పించి చంద్రబాబు నాయుడు గారికి ఆపోజిట్లో కూర్చోబెట్టి అంత సినిమా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వకూడదు. ఆ స్థానంలో పవన్ కళ్యాణ్ గారిని కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక మూల పడదబ్బేసామనుకో అయిపోయాయి. వీడి ప్రసంగం ఎప్పుడు చూసినా కానీ ఏ అసెంబ్లీ సెషన్ ఏది జరిగినా కానీ ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే ఉండాలి, రెండు నిమిషాలు కూడా ఉండకూడదు. అది మా కోరిక. ఆ అవమానంతోనే అసెంబ్లీకి రావడం మానేయాల. పెద్ద పెద్ద డైలాగులలో
విషయం బలంగా గుర్తు పెట్టుకోండి. జగన్ కు అంత సులభంగా ఏది రాలేదు, సులభంగా వచ్చేదేది జగన్ కు అక్కర్లేదు. గతం గురించి ఆలోచన లేదు, రేపు ఏం జరుగుతుందన్న భయమూ లేదు. ఎక్కడ కోల్పోయాడు అక్కడి నుంచే మళ్ళీ మొదలు పెడతాడు, ఖచ్చితంగా బౌన్స్ బ్యాక్ అవుతాడు.
ఈలోపు మీరు అందరూ తెమిలిపోతారు. బౌన్స్ బ్యాక్ లేదు, బొక్క లేదు, ఇంక ఇలాంటి మాటలు మానే. మీ ఏడుపులు అంటుంటే అదొక రకమైన ఆనందంగా ఉందప్ప. ఏడవని ఇంకేం రోజులు ఏడుస్తారు ఇంకా. కానీ.